కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్.
Ankamma Rao గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు మూడు. నంబర్ వన్, అమరావతి భూ సమీకరణ. సో అమరావతి వన్ పాయింట్ ఓలో ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు కానివ్వండి, ప్రజాస్పందన కానివ్వండి, టూ పాయింట్ ఓలో ఉన్నాయా లేదా అనేది కొంత ప్రశ్నార్థకమే. లేవని కొంతమంది, ఉన్నాయని కొంతమంది, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. సో పెదపరిమి కానీ నిడమర్రు గ్రామాల్లో కానీ కొన్ని గ్రామాల్లో చూస్తున్నట్లయితే గ్రామ సభలు పెట్టినప్పుడు మీరు ముందు అమరావతిని డెవలప్ చేసి మాకు భరోసా కల్పించండి, ఆ తర్వాత భూములు తీసుకొని మేమే ఇస్తాం అనేటువంటి ఒక సంకేతం అయితే పంపిస్తున్నారు ప్రజలు కూడా, రైతులు కూడా. సో అంటే మొదట్లో ఉన్నటువంటి విధంగా ప్రభుత్వం ఒక మాట చెప్పగానే ఠక్కనిచ్చే పరిస్థితి లేదనేది అయితే క్లియర్గా అర్థమవుతోంది. అట్ the same time ఒక భయం అయితే ఇంకా అంతర్గతంగా లోపల ఉంది. మరి ప్రభుత్వం నలభై వేల ఎకరాలు అంటోంది, డెబ్భై వేల ఎకరాలు అంటోంది, లేదు పదివేల ఎకరాలు అంటోంది. మరి ఏం జరగబోతుంది అనేది మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం, అంటే అక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటి, ప్రజల స్పందన ఏంటి, ఏం జరగబోతుందని మాట్లాడే ప్రయత్నం ఫస్ట్ మనం చేద్దాం. ఆ తర్వాత నెంబర్ టూ, సంక్షేమ క్యాలెండర్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు. సో ఇప్పటివరకు మనం ఉద్యోగ calendar, job calendar, job calendar అంటూ చూసాం. ఈసారి సంక్షేమ క్యాలెండర్ అంటూ ఏ పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఎంత డబ్బులు ఇస్తారు, what is what అనేది కూడా చెప్పే ప్రయత్నం. రేపు తల్లికి వందనం రాబోతోంది, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రాబోతోంది.
సుఖీభవ
ఉచిత గ్యాస్ సిలిండర్లకైతే ఏకంగా మీరు తీసుకున్న తీసుకోకపోయినా ముందే డబ్బులు ఇస్తాం అంటున్నారు. ఉచిత బస్సు మీద కూడా ఏదో క్లారిటీ రాబోతుంది అంటున్నారు.
రెండు రెండు నెలలు టైం అడిగారు.
సో సంక్షేమ క్యాలెండర్ అనేది కొంత పదప్రయోగమే కొంత డిఫరెంట్గా ఉంది. అట్ the same time దీని గురించి మనం చాలా మాట్లాడాల్సిన అంశం ఉంది, ఎందుకంటే ఇప్పటికే వైసీపీకి ఇదే అస్త్రం, ఇంతకు మించి అస్త్రాలు లేవు.
అవును అవును.
ఇక మూడోది కడపలో మహానాడు. సో ఇది ఒక రకంగా సాహసం అనే చెప్పాలంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారము, వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ పరిస్థితులు తెలుసు కూడా కడపలో పెడదామనేటటువంటి నిర్ణయం, వాళ్ళ జిల్లాలో పెడదామనే నిర్ణయం అనేది సాహసం అంటున్నారు. అట్ the same time ప్రతిష్టాత్మకంగా మేము తీసుకున్నాం, సక్సెస్ చేసి చూపిస్తాం అనేది వీళ్ళ ధీమా. మూడు రోజులు జరగబోతుందంట. మరి దీని వెనక ఉద్దేశం ఏంటి, అజెండా ఏంటి అనేది కూడా క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఫస్ట్ అమరావతి భూ సమీకరణ, ప్రజల స్పందన ఏంటి, మీ ఫీలింగ్ ఏంటి?
మీరు రైతులు ముందుగా అమరావతిలో మొట్టమొదటి ఇచ్చినటువంటి ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు ఎకరాలకు సంబంధించి వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసి మా దగ్గర రమ్మండి అని చెప్పని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేసిన మాట కూడా వాస్తవం.
అవును.
కానీ పూర్తిగా దానికి వ్యతిరేకంగా ఎవరు లేరు. ఎందుకంటే అది చెప్పే విధానంలో వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే చెప్పే విధానంలో వెళ్ళి వాళ్ళని సమన్వయం చేసేవాళ్ళు సరైన రీతిలో చెప్పట్లేదు. ఎందుకంటే అక్కడ కనుక రైలు మార్గం పడింది అనుకోండి, ఇప్పుడు రైలు ఆలోచన కూడా ఉంది కదా, ఈ పడ్డప్పుడు లేదా ఔటర్ రింగ్ రోడ్ పడ్డప్పుడు, ఔటర్ రింగ్ రోడ్ పడితే దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, రైతులు అనుకున్న ధర ఏదో వస్తుంది వాళ్ళకి దాంట్లో వెళ్ళినా కూడా. కానీ ఈ రైల్వేకి వచ్చేతలకి అనుకున్నంత ఇవ్వరు, మామూలుగా వాళ్ళు ఇచ్చేది రెండు రెండు రేట్లు ఏదో అట్లా ఇస్తూ ఉంటారు. అదే ఈ ప్రభుత్వం పూలింగ్లో తీసుకుందనుకోండి, రైతులకి అమరావతి రైతులకి ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ మిగిలిన తాటికొండ కావచ్చు, లేదంటే తుళ్ళూరు మండలం కావచ్చు, వాటికి సంబంధించినంత వరకు మంగళగిరి మండలంలో ఉన్న ఊళ్ళు కావచ్చు, వాటికి సంబంధించినంత వరకు ఎలా ఇచ్చారో దీనికి కూడా అలానే ఇచ్చే ప్రపోజల్, లేదంటే కొంత తగ్గియొచ్చు కూడా. ఎందుకంటే అప్పుడు మొట్టమొదటి పరిస్థితి వేరు, ఇవాళ వేరు కాబట్టి దీనికి అర్థమైన విధంగా చెప్పి వాళ్ళని కనుక ఒప్పించగలిగితే రైతులు ఒప్పుకుంటారు. అక్కడ రైతులు కాదనే వాళ్ళు పెద్దగా ఉంటారని అయితే నేనైతే భావించను. ఆ చెప్పే విధానం, వెళ్ళే మనుషులు మాట్లాడే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుందని అయితే నేను భావిస్తున్నా. ఎవరు వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నారు, ఎవరు వాళ్ళతోటి సంప్రదింపులు చేస్తున్నారు, సంప్రదింపులు చేసేవాళ్ళు ఎంత వివరంగా వాళ్ళకి చెప్పగలుగుతున్నారు, వాళ్ళకి జరిగే లాభం ఏంటి, ఒకవేళ పూలింగ్కి ఇవ్వకపోతే జరిగే నష్టం ఏంటి, విడమర్చి ఎంతమంది చెప్పగలుగుతున్నారు, ఇది చాలా ముఖ్యం. మీరన్నట్టు నారాయణ గారేమో పదివేల ఎకరాలు చాలంటాడు, ఒకళ్ళు వచ్చేతలికేమో నలభై వేల ఎకరాలు మళ్ళీ కావాలంటున్నారు, ఒకళ్ళు అన్నాడు చెప్పినట్టు డెబ్బై వేల ఎకరాలు అనేది అది ఉత్తమ మాట అనుకుంటాను నాకు తెలిసినంతవరకు. ఈ ఈ ముప్పై నలభై అంటే
అంటే గ్రామ సభలు పెడుతున్నటువంటి తీరు చూస్తుంటే కొన్ని కొన్ని గ్రామాల్లో, ఇప్పుడు పెదకూరపాడు నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి.
అవును,
మరి అక్కడ వరకు పెడుతుంది, ఆ సరిహద్దుల వరకు పెడుతుంది అంటే ఖచ్చితంగా డెబ్బై వేల ఎకరాలు లేకుండా అవ్వదు అనేది.
అమరావతి మండలం పెదకూరపాడు అంటే అక్కడ దాకా వెళ్ళదు, అమరావతి మండలం, అమరావతి మండలంలో కొన్ని గ్రామాలు,
పెదకూరపాడు నియోజకవర్గం అన్నా నేను.
పెదకూరపాడు నియోజకవర్గమే కదా అమరావతి మండలం, అమరావతి మండలం వచ్చేది పెదకూరపాడు నియోజకవర్గమే కదా, కాబట్టి అమరావతి మండలంలో కొన్ని గ్రామాలు
అంటే అక్కడి నుంచి ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్టు, వాళ్ళు స్థానికులు చెప్పిన ఫీడ్బ్యాక్ ప్రకారం మా వరకు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు, మీ గ్రామాల్లో కూడా తీసుకుంటాం అంటున్నారు అంటే దాదాపు డెబ్బై వేల ఎకరాలు చిల్లర వస్తుందండి అనేది వాళ్ళ అభిప్రాయం.
అంత లేదు. అదే వీళ్ళు చెప్పేవాళ్ళు సరిగ్గా చెప్పలేకపోవడం అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి లోపం. ప్రభుత్వం కూడా దీన్ని సరి చేసుకోవాలి. గ్రామ సభలు నిర్వహించేటప్పుడు ఆ రైతులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఆ రోజు రైతులందరూ ఇష్టపడ్డారు. నిజంగానే ఒక రకంగా రైతులు కూడా లాభం పొందారనే మనం భావించాలి. నష్టపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది. అంటే ఆ రాయపూడి, మందడం ఆ గ్రామాలు కొన్ని ఉన్నాయి కదా, వాళ్ళకి జర్రీ భూములకి అంతకుముందు నుంచే మంచి రేట్లు ఉన్నాయి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే జరీ భూముల్లో, అందుకే జరీ భూములకు అదనంగా కూడా ఇచ్చారు, ఇంకో రెండు వందల గజాలు అదనంగా ఇవ్వడం కూడా జరిగింది. అవి చాలా విలువైన భూములు అనమాట. అవి కూడా దీంట్లో తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి అదనంగా చెల్లించడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చే తలికి అమరావతి మండలం కావచ్చు, ఇప్పుడు ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు అనుకుంటున్నారో ఆ గ్రామాల వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇట్లా జరుగుతుంది, మేము దీనికోసం తీసుకోబోతున్నాము, ఇంతవరకు తీసుకున్న దానికి జరుగుతున్నటువంటి ప్లానింగ్ దానికి సరిపోయింది, ఇప్పుడు అదనంగా దీనికి కావాల్సి వచ్చింది, ఇది రింగ్ రోడ్లకు కావచ్చు, లేకపోతే అంటే రైల్వే దానికి కావచ్చు, కొన్ని పరిశ్రమలు వచ్చేదాని గురించి వాటికి ఇవ్వటం కోసం కావచ్చు, ఈ గ్రీన్ ఎనర్జీకి కావచ్చు, వీటికి సంబ సంబంధించిన అవసరాలు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున అవన్నీ మొదలైతే మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది కాబట్టి దాంతోపాటు అదే ప్లాన్లో కలిపే భాగంగా మేము వస్తున్నామని చెప్పి చెబితే ఇనని రైతు ఉంటాడని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే దీనివల్ల లాభం జరిగిద్ది, రైతులకి పూలింగ్ వల్ల లాభం జరిగిద్ది. ఎందుకంటే చూసాం గతంలో కూడా. ఇప్పుడు ఇక్కడికి వచ్చే తల్లికి డెవలప్మెంట్ ప్లాట్స్ ఇవ్వటం కదా ఇక్కడ. ఇప్పుడు అమరావతి రైతులకి ఇయ్యలేదు కాబట్టి పది సంవత్సరాలు దాటింది కాబట్టి వాళ్ళ అనుమానం రావడం అనేది సహజమే. దాన్ని నివృత్తి చేసే భాగంగా ఇప్పుడు ఏమేమి జరుగుతున్నాయో చూపించేసి ఎట్లా జరుగుతుంది మీకు కూడా ఈ విధంగా ఇస్తామని చెప్పని వాళ్ళకి వివరించి చెప్పగలిగితే వాళ్ళు దాన్ని తిరస్కరిస్తారని అయితే నేనైతే భావించట్లేదు. మీరు అన్నట్టు డెబ్బై వేల ఎకరాలంటే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ పనులు ఇంకా పూర్తి కాలేదనే అభిప్రాయంలో ఉన్నమాట వాస్తవమే, జరుగుతూనే ఉంటున్నాయని. కానీ డెబ్బై వేల ఎకరాలు అనేది మాత్రం నాకు తెలిసినంతవరకు లేదు, అసలు ఆ ప్రతిపాదన అనేది లేదు అక్కడ. సరే, ఈ ప్రచారం
గ్రామ సభలకు కొంతమంది వచ్చి మాట్లాడే మాటలు ద్వారా తెలుస్తోంది మాకు అని చెప్పేసి అంటున్నారు.
సహజమే. ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు ఓ
అంటే గ్రామ సభలు నిర్వహించే వాళ్ళు కూడా సరైన పర్సన్స్ని ఎందుకు పంపించట్లేదు అంటారు? ఎవరో చోటా మోటా లీడర్లు, మండల స్థాయి లీడర్, ఏ ఎమ్మెల్యేకి ఏమైంది? ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నవాళ్ళు, మంత్రుల స్థాయిలో ఉన్నవాళ్ళు తిరగొచ్చు కదా. ఎవడో ఎవడో పెట్టి ఎవడో ఏదో చేసే కన్నా మీరు వెళ్తే ఒక స్పష్టమైన సంకేతం వెళ్ళొద్దు కదా.
తా ఇప్పుడు నిన్న శ్రావణ్ కుమార్ గారు నిర్వహిస్తున్నారు అక్కడ తాటికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెదపరిమి వాటికి సంబంధించినంత వరకు అక్కడ సానుకూల దృక్పథమే ఉంది. ఈ పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని వివాదాలు వస్తున్నాయి. తాటికొండ నియోజకవర్గం వరకు ఆయన వెళ్ళి మాట్లాడుతున్నాడు. పోయినసారి కూడా మరి దీనికి సంబంధించి పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు ప్రవీణ్ కుమార్ అతను కూడా మాట్లాడుతున్నారని సంగతి తెలిసింది. మరి మీరు అన్నట్టు ఏదన్నా ఇలాంటి విభేదాలు ఎక్కడన్నా ఉంటే అది శాసనసభ్యుడి బాధ్యతే, అందులో అనుమానం ఏముంటుంది? విడమర్చి చెప్పాలి వాళ్ళకి. రేపొద్దున అక్కడ ఏం జరిగినా అది మంచి చేస్తే శాసనసభ్యుడికే పేరు వస్తుంది, తేడా పడితే ఇబ్బంది పడేది ఆయనే కాబట్టి అతనే దాని దగ్గర ఉండి చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎక్కువగా నాకు తెలిసినంత వరకు ప్రభుత్వానికంటే కూడా శాసనసభ్యుల మీద ఎక్కువ ఉంది. కాబట్టి అది గుర్తించినటువంటి శ్రవణ్ కుమార్ గారు తన పని తాను గతంలోనూ అద్భుతంగా చేశాడు ఆయన, ఇప్పుడు కూడా అట్లానే ఈ ఇప్పుడు కూడా అద్భుతంగా చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నాడు.
అవును, ఆ విషయంలో ఆ విషయంలో శ్రవణ్ కుమార్ని వేలెత్తి చూపించడానికి అవకాశం లేదు.
మరి మీరు అన్నట్టు ఒకటి పెదకూరపాడు నియోజకవర్గం వేరేదేముంది అక్కడ?
ఆ డెడికేషన్ మిగతా వాళ్ళకు కూడా ఉండాలి కదా అంటాను.
పెదకూరపాడు నియోజకవర్గమే. మరి అది మామూలుగా సహజంగానే ప్రవీణ్ దీంట్లో జాగ్రత్తగానే ఉంటాడు. మరి అక్కడ ఏం జరిగిందో, మరి ఎందుకు పొరపాట్లు జరిగినాయో ఒకసారి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించుకొని ఆ సమన్వయపరిచి ఆ గ్రామాలు ఎక్కువ గ్రామాలు కూడా లేవు కాబట్టి
అవును అవును మేము మేము మీ మీ ఇష్టం, ఇవ్వకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అనేటటువంటి బెదిరింపులకు కొంతమంది చోటా మోటా లీడర్లు దిగుతున్నారు. గ్రామ సభల్లో ఎలాగానా మాట్లాడాల్సింది. రైతులు అన్న తర్వాత వంద డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తారు, వంద డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తారు.
తప్పు కూడా కాదుగా.
నువ్వు ఓపిక్గా సమాధానం చెప్పలేని వాడిని నువ్వు గ్రామ సభకి ఎలా పంపిస్తావు?
అసలు గ్రామసభ ఎమ్మెల్యే లేకుండా జరిగిద్దని నేను అనుకోను. మరి ఎందుకు అట్లా జరిగిందో తెలుసుకోవాలి దాని గురించి. నిస్సందేహంగా అలా జరిగితే మాత్రం అది తప్పే కదా.
ఓపిక లేని వాడిని, లేదంటే సరిగ్గా సరిగ్గా సమాధానం పోనీ నీ దగ్గర ఏ సమాధానం లేదు అనుకున్నప్పుడు మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంతే, రేపు భవిష్యత్తులో ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ప్రభుత్వం నుంచి తీసుకుని ఇస్తాం, ఇంకా ఒక ఒక సభతో అయినా అయిపోద్దా, ఇంకా చాలా మీటింగులు పెట్టుకోవాల్సి ఉంటుందని ఒక పాజిటివ్ వేలో చెప్పొచ్చు.
అసలు ఇంతవరకు
ఆ మాత్రం టాక్టిక్స్ కూడా తెలియని వాడిని ఎలా రైతుల దగ్గర పంపిస్తారు?
అదే ఇంతవరకు ప్రభుత్వం నుంచి జీవో విడుదల కాలేదు, నోటిఫికేషన్ విడుదల కాలేదు.
అవును అవును
కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు, సంప్రదిస్తున్నారు రైతుల్లోంచి, సానుకూలంగా ఉందన్న భావంతో ముందుకెళ్తానే ఉన్నారు.
అవును అవును
ఇలాంటి ఏదైనా జరిగితే ఇబ్బందికరం కాబట్టి ఆ శాసనసభ్యుడు దాని గురించి జాగ్రత్త వహించడం అనేది మంచిది.
అవును వైసీపీ కోవర్ట్లు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళు ఏమైనా కొంప ముంచుతున్నారో చూసుకోవాలి.
అదేదే కొంత కొత్త కాబట్టి అతను అది తెలుసుకోవాలి. ఎందుకంటే కొత్త అయినా కూడా అతను పక్కనే పరిమి వాళ్ళ స్వగ్రామం, దానికి ఆనుకుని అదే తాటికొండ నియోజకవర్గం పెద్ద పరిమి, దానికి ఆనుకునే ఇది కాబట్టి అతనికి అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు అందరూ మనుషులు కూడా ఉన్నారు ప్రతి నియోజక ప్రతి మండలంలో కూడా అతను ఏం జరుగుతుంది, ఏం జరగాలి, ఏ విధంగా కాస్త అన్ని విషయాలు కూడా ఎప్పుడు సోషల్ మీడియాలో పంచుకుంటానే ఉన్నాడు. మరి దానికి సంబంధించి ఇలాంటి విషయాలు అతని దృష్టికి వచ్చినాయో లేవో, దాదాపు వచ్చే ఉంటాయి. అక్కడ జరిగితే మన దాకా వచ్చిన తర్వాత అతని దాకా ఎందుకు వెళ్ళవు, నిస్సందేహంగా తెలిసే ఉంటాయి.
అవును
కాబట్టి అతని జాగ్రత్తలు అతను ఉండాలి. ఇందాక నేను చెప్పినట్టు లాభమైన నష్టమైన అతనికేగా.
ఎస్
రేపు పొద్దున మంచి జరిగిందనుకోండి, మా శాసనసభ్యులు గారు ఇది చేశారని చెప్పిన అతనికే ఆ గొప్పతనం అతనికే ఇస్తారు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
కాబట్టి అది కొంచెం ఆలోచించి జాగ్రత్త చేయాలి. ఇది ఆంధ్రులో అందరిది, ఇది ఒక్కట గ్రామాలకి సంబంధించింది కాదు.
ఎస్
రాజధాని అనేది ఐదు కోట్ల నలభై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరిది కూడా కాబట్టి ఈ విషయంలో ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి మామూలుగా ఆ రోజు అందరు ఇచ్చారు, చేశారు, ఆ ప్రభుత్వం ఆపింది. అలాంటి భయాలు ఉంటే కొంత ఉండొచ్చేమో కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చే జరిగే పనులన్నీ చూసుకొని దాదాపు రెండు సంవత్సరాలు వీళ్ళు ఇరవై ఎనిమిది పెట్టుకున్నారు, ఇరవై ఎనిమిది జనవరి నాటికి అని చెప్పని. ఇరవై ఎనిమిది జనవరి కాకపోతే ఇరవై ఎనిమిది ఆఖరికి పూర్తి అయిపోతాయి, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. వాళ్ళ కాలపరిమితి కూడా తక్కువగానే ఇచ్చారు, చూస్తూనే ఉన్నాం, పద్దెనిమిది నెలలే ఇచ్చారు.
కొన్ని భవనాలకు సంబంధించి. కాబట్టి పద్దెనిమిది నెలలు అంటే మనం అట్లా లెక్కేసుకున్నా కూడా
ఇప్పుడు జరుగుతున్నాయని మోడీ మళ్ళొకసారి పనులు పునఃప్రారంభించిన తర్వాత రెండు రెండో తారీఖున ఈరోజు మనం పదిహేనులో ఉన్నాం.
టెండర్లే ఇప్పుడు అయినాయి కదండి, టెండర్లే కదా అయింది ఇప్పుడు. టెండర్లు అయ్యా అవ్వాలి, తర్వాత దానికి పర్మిషన్ రావాలి.
చాలా చాలా టెండర్లు ఫైనలైజ్ అయిపోయిన తర్వాతే అన్నారు కదా.
లేదు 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 టెండర్లు పిలిచారు, వచ్చినాయి కొన్ని. దానికి సంబంధించి ఒక్కటి ఒక్కటి పేపర్లో వివరాలు ఇస్తూ ఉన్నారు. వాటికి అన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత
అవును. సో సో ఈ పద్నాలుగు పదిహేను రోజులుగా పని ఏమన్నా స్టార్ట్ అయిందా?
ఇప్పటికేం కాలేదు. ఇప్పటికేమి అంటే యంత్రాలు వస్తున్నాయి, దానికి సంబంధించినటువంటి అన్నీ చూస్తున్నారు, ఆ పనులన్నీ మొదలు పెట్టబోతున్నారు. ఈ టెండర్లు మాత్రం ఇప్పుడిప్పుడు అయిపోయినాయి. ఒక్కడు మన ఎల్ఎన్టీ వాళ్ళకి వీళ్ళందరికీ వచ్చేసినాయి కదా, మూడు మూడు భాగాలుగా వచ్చేసినాయి ముగ్గురికి. వాళ్ళు ఎట్లా మొదలు పెట్టాలి ఏంటనేది ఇంకా నాకు తెలిసిన వరకు వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి మొదలవుతాయని నేను భావిస్తున్నాను.
చూద్దాం ఏం జరగబోతుంది. ఇక రెండోది సంక్షేమ క్యాలెండర్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు. సో ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ చూసినా ఇక మీదట సంక్షేమ క్యాలెండర్ ఇది ఒక కొత్త సంప్రదాయం కాబోతుందా?
నిస్సందేహంగా కిషోర్ గారు, ఇక్కడ మనం ఆలోచించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చారు అంటే ఆయనకు సంబంధించినంత వరకు అది వినూత్నంగానే ఉంటాయి. మొట్టమొదటి కొంతమందికి అర్థం కాదు, అవహేళన చేస్తారు, అది జరగకుండా చూడాలని చెప్పని కూడా ప్రతిపక్షాలు గతంలో ప్రయత్నించిన సందర్భాలు మనందరికీ తెలుసు. ఇక్కడ ఏ ఏ నెలలో ఏ ఏ పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు ఎలా అందబోతున్నాయి అనే దానికి ఈరోజు జాబ్ క్యాలెండర్ లాగా సంక్షేమ క్యాలెండర్లు. రేపు పొద్దున ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన హామీల్లో రెండు నెరవేరబో మూడు మూడు నెరవేరబోతున్నాయి. ఒకటి గతంలో కొన్ని చేశారు, ఇప్పుడు ఏందయ్యా అంటే తల్లికి వందనం, మామూలుగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలోకి.
అవును.
రెండోది ఈ గ్యాస్ సిలిండర్లు ఒకేసారి సంవత్సరానికి మూడు ఇస్తామన్నారు కదా, ఆ మూటికి సంబంధించిన ధనాన్ని ఆ మహిళా అకౌంట్లో వేస్తారు. ఆమె తీసుకు అంటే కంపల్సరీ అందరూ తీసుకుంటున్నారు, గ్యాస్ లేని ఇల్లు ఏముంది వాళ్ళ వాళ్ళు ఎప్పుడైనా తీసుకొని ఆ మూడు నెలలకి ముందే ఇచ్చేస్తున్నారు.
అవును అవును
ఇది ఒక మంచి పద్ధతి.
అవును. ఏ ఏ గొడవ ఉండదు.
అసలు తర్వాత వచ్చిందా రాలేదా ఇవన్నీ ప్రతిపక్షాలకు అవకాశాలు ఇవ్వకుండా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
సబ్సిడీ పడిందా రాలేదా,
అదో అదే అలాగే రైతులకి రైతులకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం మూడు విడతలుగా వీళ్ళు ఇరవై వేలు అన్నారు కదా, అంటే వీళ్ళు పద్నాలుగు వేలు, వాళ్ళు వచ్చేతలకి ఆరు వేలు.
ఆ డబ్బులు ఇస్తే వాళ్ళే సిలిండర్ కొనుక్కుంటారు.
దానికి సంబంధించిన ఈ పద్నాలుగు వేలు మూడు విడతలుగా విభజించేసి రైతుల ఖాతాలో వేయాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చారని చెప్పి సంగతి తెలుస్తూ ఉంది. అట్లాగే రెండు నెలల తర్వాత ఇంకా రెండు నెలల సమయం పెట్టారు ఉచిత బస్సు అనేది. అంటే మేము హామీ ఇచ్చినవన్నీ నెరవేరుస్తామని చెప్పని చెబుతున్నారు. ఇంకా ఏమేమి ఉంటాయి, ఏమేమి చేయాలనుకుంటున్నారు, వీటన్నిటికి సంబంధించి ప్రతి సంవత్సరం ఒక జాబ్ క్యాలెండర్లు అయితే ఎలాగ విడుదల చేస్తారో జనవరి ఒకటో తారీఖున అప్పుడైతే అన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎటు చేయలేదు. వీళ్ళు మాత్రం కం అది చేసి చూపించేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనేది మనమైతే భావించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా కూడా చేసుకుంటూ వెళ్ళాడు కాబట్టి ఏది కూడా విఫలం అవ్వలేదు.
కానీ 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 ఇప్పుడు ప్రధానంగా సూపర్ సిక్స్ ఎక్కడ, సూపర్ సిక్స్ ఎక్కడ అనేటటువంటి
నాలుగు వెళ్ళిపోతాయి కదా దీంట్లో. ఇప్పుడు
విమర్శలు, అట్ the same time నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పేసి ప్రతి సందర్భంలో హేళన చేస్తున్నటువంటి వైసీపీకి కొంత సమాధానం చెప్పినట్టు అవుతుంది. బట్ బట్ ఇందుట్లో కూడా ఇంకొక మెయిన్ అంశం ఏంటంటే మహిళల్ని టార్గెట్ చేస్తూ కొన్ని కామెంట్లు, కొన్ని విమర్శలు చేయడానికి వైసీపీ సిద్ధంగా ఉంది.
నిస్స
ఇప్పుడు పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు
పద్దెనిమిది సంవత్సరాలు దాటి
ఇస్తామనేటటువంటి హామీ ఉంది. అది చాలా కీలకం, చాలా భారం. ఇప్పుడు దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి నిన్న వరకు నిన్నటి వరకు తల్లికి వందనం మీద గట్టిగా ఫోకస్ పెట్టారు, ఒత్తిడి పెంచారు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మహిళల్నే టార్గెట్ చేస్తూ మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Number one. Number two, నిన్న మహిళా శాసనసభ్యులతోటి లేదంటే మహిళా నాయకులతోటి ఒక కార్యక్రమం అనేది వైసీపీ పెట్టుకుంది. ఇక మనమే దండెత్తాలి, మనమే పోరాడాలి అనేటటువంటి రీతిలో రోజా వంటి వాళ్ళు ఏం మాట్లాడారో మనం చూసాం, మిగతా వాళ్ళు ఏం మాట్లాడారో మనం చూసాం. అంటే మహిళలు అనేటటువంటి అంశం ద్వారా మనం పోరాటం చేయాలి, మహిళల్ని చంద్రబాబు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం చేయాలనేది వాళ్ళ వ్యూహాత్మక ఎత్తుగడ. అది క్లియర్గా అర్థమైపోతుంది. మరి దీన్ని ఎదుర్కోగలరా? సాధ్యమేనా?
ఇప్పుడు ప్రతిపక్షాలు అలాంటి ప్రయత్నం చేయడంలో తప్పుపట్టాల్సిన అవసరం లేదు మనం, ఎందుకంటే వాళ్ళ రాజకీయం కాబట్టి వాళ్ళు చేసుకునేది వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు.
అవును, వాళ్ళ వాళ్ళ రాజకీయం వాళ్ళదే. అందుకని వీళ్ళు ఎదుర్కోగలరా అని అడుగుతున్నాను.
దాన్ని అవకాశం ఇవ్వకుండా గతంలో జరిగిన పొరపాట్లు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అంతకుముందు తీసేద్దాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు, చేసిన మంచి, తీసుకొచ్చిన పరిశ్రమల గురించి కావచ్చు, ఉద్యోగ కల్పన గురించి కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించింది కావచ్చు, రహదారులు నిర్మించింది కావచ్చు, ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసిన దాని గురించి కావచ్చు, వీటి గురించి ప్రచారం చేసుకోలేకపోయారు వాళ్ళు నిస్సందేహంగా. ఇచ్చిన హామీల్లో కూడా ఎంతవరకు నెరవేర్చారని చెప్పని. కాదు ఇప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే అధికారంలో రావడం కోసం అలివిగాని హామీలు ఈరోజు రాజకీయ పార్టీలు ఇస్తున్నమాట వాస్తవం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్రానికి ఉండే ఆదాయం ఏంటి, దీనివల్ల మేలు జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచించుకోకుండా ఇస్తున్నారు. ఆ ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం కోసం రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నారు. అందులో కూడా మనం ముమ్మాట పడాల్సిన అవసరమే లేదు. ఒకళ్ళ మించి ఒకళ్ళు చేయాలని తాపత్రయంలో దాన్ని ఇబ్బంది పెడుతున్నారు. చివరికి అంతిమంగా భారం పడేది ప్రజలకే కదా.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు ఇక్కడ జరిగేది ఒకసారి కనుక మనం గమనించుకుంటూ ఉంటే, ఒకసారి శాసనసభ్యుడైన వాళ్ళు ఈరోజు వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ఆదాయ మార్గాలు ఎలా పెరుగుతున్నాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఎక్కడ సనం ధనం వాళ్ళకి ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారు, వాళ్ళు ఏం శ్రమ చేసి సంపాదిస్తున్నారు, ఏ కూలి పని చేసి సంపాదిస్తున్నారు, ఏ వ్యాపారాలు పెట్టి సంపాదిస్తున్నారు, ప్రజలు వీటి గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కనపడతా ఉన్నాయి. చివరికి ఒక కార్పొరేటరు లేకపోతే గ్రామ సర్పంచ్ పరిస్థితి చూసుకుంటానే వాళ్ళు ఉన్న ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో గమనిస్తున్నటువంటి ప్రజలు ఈరోజు వాస్తవంగా చూసుకుంటూ ఉంటే ఈ పథకాల గురించి మనం కనుక ఆలోచిస్తూ ఉంటే ఈ పథకాలు ఈ విధంగా పెంచుకుంటా పోయేదానికి ఓట్ల కోసమే కదా ఎవరైనా దీని గురించి ప్రయత్నిస్తుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఏం చేయాలనుకుంటున్నారు, దానికే చంద్రబాబు నాయుడు గారు పథకాలతో పాటు పీ ఫోర్ అనే నినాదాన్ని బయటికి తీశాడు. నిజంగా పీ ఫోర్ నినాదం కనుక ఆయన అమలు చేయాలనుకొని గ్రామానికి ఒక పాతిక మంది దాకా ఐదు ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక ఐదు మంది కాడికి కాడికి తీసుకున్నా గ్రామానికి ఇరవై ఐదు మందిని కనుక తీసుకొని ముందుకెళ్ళగలిగితే నిస్సందేహంగా రేపు పొద్దున ఈ పథకాలు వాళ్ళకు వర్తించవు కదా, వర్తించవు కదా అన్నప్పుడు వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు కదా, దాన్ని వాళ్ళు నిలబడతారు కదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డప్పుడు వాళ్ళు ఇంకోళ్ళకి అవకాశం కల్పిస్తారు కదా, ఆదాయం ఆదాయం పెరిగిద్ది కదా ముందు రాష్ట్రానికి, రాష్ట్రానికి ఆదాయం పెరిగిద్ది. మనం ఉచిత పథకాలు ఇచ్చే పని లేదు, వాళ్ళు మన మీద ఆధారపడే పని లేదు, వాళ్ళు ఇంకో వాళ్ళని చూసి ఇంకో పది మంది తయారవుతారు కదా. అలా ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగంగానే ఈ విధంగా ముందుకెళ్ళాలని ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఆ చేసే దాంట్లో దాన్ని వివరంగా వివరించి దేనివల్ల దేనికి లాభం చేకూరుతుంది అనేది. ఇప్పుడు మీరు అన్నట్టు పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి మహిళలకి నలభై ఐదు సంవత్సరాల వరకు ఏదో పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ దాన్ని ఈరోజు మీరు అన్నట్టు చాలా భారంతో కూడుకున్నది. ఎందుకంటే మనకు తెలిసి చాలా మరి మహిళలు వచ్చేతలకి కోటి పైన కనపడతా ఉన్నారు. అంటే ప్రతి నెల దగ్గర దగ్గర పదిహేను వందల కోట్ల రూపాయలు దానికి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంట్లో పింఛన్దారులు ఉంటారు. పింఛన్దారులు అంటే వితంతు పింఛన్దారులు ఉంటారు కదా, వాళ్ళని తగ్గియొచ్చు. మిగిలిన వాళ్ళందరూ చూసుకున్నా కూడా ఆ భారం పడేది ప్రభుత్వం మీద. ప్రభుత్వం అంటే ప్రజలేగా, ఈ పాలకులేమి వాళ్ళ ఆస్తులు అమ్మైతే ప్రజలకు బెటర్ కదా. ప్రజల మీద పనులు వేస్తారు, ప్రజల్ని ఇబ్బంది పెడతారు, రేట్లు పెంచుతూ ఉంటారు, నిత్యావసర ధర రేట్లు పెరుగుతాయి, ఇసుక రేటు పెరిగిద్ది, ఇటుక రేటు పెరిగిద్ది, సిమెంట్ రేటు పెరిగిద్ది, ఇనుము రేటు పెరిగిద్ది, గ్యాస్ రేటు పెరిగిద్ది, పప్పులు ఉప్పులు రేట్లు పెరుగుతాయి, మనం ప్రయాణం చేసే రవాణాలో బస్సులు రేట్లు పెరుగుతాయి, విద్యుత్ రేట్లు పెరుగుతాయి. అట్లానే కదా ఇటు రేపొద్దున బొత్సానికి ఎంతో ఆదాయం వస్తుందని చెబుతుంది. పరిశ్రమల ద్వారా వచ్చే ఆదాయం ప్రజలకు పంచితే, సంపదను సృష్టిస్తే మంచిది. అది చంద్రబాబు నాయుడు గారు చేసే పని. అయినా సరే ఈ హామీలు ఇచ్చారు కాబట్టి, మీరు అన్నట్టు తలకు మించిన భారం అవుతుంది కాబట్టి, ఈరోజు వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి, ఎందుకంటే ఆ భారం అర్థమైతేనే కదా ఇన్నాళ్ళు గత సంవత్సరం ఇలేకపోయారు వాళ్ళు, ఆర్థిక పరిస్థితిని చూసుకొని ఇప్పుడిప్పుడే మెరుగుపడతా ఉన్నాయి, పరిశ్రమలు వస్తానే ఉన్నాయి. దాన్ని బట్టి ఈ ఫోర్ పీ ఫోర్ విధానాన్ని బయటికి తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దీనికి సమాంతరంగా చేయాలనే తలంపుతోటి ఆయన ముందుకెళ్తానే ఉన్నాడు. అది కనుక విజయవంతం చేస్తే ఈ పథకాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాయి.
ఎస్ ఎస్ సార్, ఫైనల్గా మనం మాట్లాడాల్సింది కడప మహానాడు వేదిక ఎంపికే వినూత్నం. సో ఈసారి అధికారంలోకి వచ్చినటువంటి జోష్ తోటి ఇంకా వినూత్నంగా నిర్వహించే అవకాశం ఉందంటున్నారు.
ఒకటి, కడప గడప వైఎస్ రాజశేఖర రెడ్డికి అడ్డా, అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అడ్డాగా మారింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు కావచ్చు, ఇదే కడపలో పదకొండు స్థానాలు ఉండేవి. ఏడు స్థానాలు ఎప్పుడు గెలుచుకుంటా వచ్చింది తెలుగుదేశం పార్టీ. రామారావు గారు చనిపోయిన తర్వాత మాత్రమే కడప జిల్లా రాజశేఖర రెడ్డికి అడ్డాగా మారింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీకి ఆ మూడు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఆధిక్యతంలోనే ఉండేది. లోక్సభ సభ్యులు కూడా గెలిచారు కదా. అంటే ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు, దూకుడుగా వ్యవహరించేవాళ్ళు లేకపోవటం, నాయకత్వాలు ఏమి, వీటి వల్ల కడపలో సరైన విధంగా తెలుగుదేశం పార్టీ పుంజుకోవట్లేదు. మళ్ళీ ఇన్నాళ్ళకి పది స్థానాలు ఉన్న కడప జిల్లాలో ఏడు స్థానాలను కైవసం చేసుకున్నారు. నిజంగా ఇది మళ్ళీ తిరిగి పూర్వవైభవం వచ్చినట్టే తెలుగుదేశం పార్టీకి. దాన్ని నిలుపుకునే క్రమంలో భాగంగా ఇదేదో గాలివాటంలో రాలేదు, మనకి అభిమానులు ఇక్కడ ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, మన శ్రేణులు ఉన్నారు అని చెప్పి నిరూపించుకోవడం కోసం ఈరోజు మంచి అవకాశం తెలుగుదేశం పార్టీకి. నిస్సందేహంగా అక్కడికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటే వాళ్ళు పేగలిగేది కూడా ఏమి లేదు, వాళ్ళని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చారు, ప్రజలు మీ ఏమంటున్నారు, నాయకుల్లో సమన్వయం ఉంటే చాలు. ఆ మిగిలిన మూడు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడానికి పెద్ద సమయం ఏం పట్టదు. చాలా తక్కువతోటి ఓడిపోయిన సంద ఒక పులివెందుల తప్ప మిగిలిన సార్లు చూసుకున్నా కూడా. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, అక్కడ ఓటర్స్ ఉన్నారు, శ్రేణులు ఉన్నారు, నాయకత్వ లోపం మాత్రమే ఉంది. దాన్ని సరి చేసుకునే క్రమంలో ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టారని అయితే నేను భావిస్తున్నాను. మిగిలిన వాళ్ళకు కూడా నిస్సందేహంగా కడప నేతలకి మామూలుగా మీ బొట్టాడు నా బొట్టాడు ఏమనుకుంటాడంటే అమరావతిలో పెడితేనో, విజయవాడలో పెడితేనో, లేకపోతే రాజమండ్రిలో పెడితేనో ఆ ఏముందిలే బాగా ప్రభుత్వం ఉంది కదా అనుకుంటారు. ఇప్పుడు కడప నేతలకి ప్రతివాడు మనం వెళ్ళాలనే కోరిక కూడా ఉంటారు. ఇది కూడా గమనించుకోవాలి. ఈ వ్యూహాత్మకం కోసమే అక్కడ పెట్టారని అయితే నేను భావిస్తున్నా. అంటే ఈ గెలుపు అనేది ఊరక రాలేదు మనకి, ప్రజలు మనతోటి మమేకమైపోయారు, ప్రజలు స్వచ్ఛందంగా మన కోసం ఆ ప్రభుత్వం మీద పోరాడారు, మనకి ఇంత విజయాన్ని అందజేశారు. కాబట్టి ప్రజల ఆలోచన విధానం ప్రకారం అక్కడ పెడుతున్నామనే సందేశం ఇవ్వటంలో కూడా దీంట్లో ఒక భాగం.
అవును, రాయలసీమలో కూడా మెజారిటీ సీట్లు గెలుచుకుంది కదా.
ఇప్పుడు ఒకనాడు అదే రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు వాళ్ళకి కట్టబెట్టారు. ఈరోజు నలభై రెండు స్థానాలు తీసేసి ఏడు స్థానాలు మాత్రం వాళ్ళకి ఇచ్చారు. కడపలో మూడు, చిత్తూరులో రెండు, కర్నూలులో రెండు, మొత్తం ఏడు స్థానాలే వాళ్ళకి.
అవును,
అనంతపురం పద్నాలుగు పద్నాలుగు తెలుగుదేశం పార్టీ వచ్చేసింది. కాబట్టి బలమైన స్థానంలో ఈరోజు ఉన్నారు. దాన్ని నిలబెట్టు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఈరోజు ఇలా చే ఇలా భుజస్కంధాల మీద అయితే ఉంది. దానికి అనుగుణంగానే మనం అక్కడ బలంగా ఉన్నామని చెప్పని అందరికీ చెప్పడానికి ముందుకెళ్తున్నారు. జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూ ఉంటే నిస్సందేహంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు దీన్ని ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఎవ్వరూ ఏమి భయపడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా జరిగిద్ది, ఆనందంగా జరిగిద్ది, ఆహ్లాదంగా జరిగిద్ది. ఈ మహానాడు అనేది మళ్ళీ ఒక చరిత్రను తిరిగి రాయబోతుంది రాయలసీమ జిల్లాలోనైతే నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
సో ఇబ్బందులు ఏమి ఉండవంటారా?
అసలు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకు ఇబ్బందులు పడతారు పడతాయి చెప్పండి?
సహజంగా రాజకీయంగా ప్రతి ప్రత్యర్థులు ప్రతికూలత ఉన్న ప్రాంతం కదా.
అసలు ఎవరండి ఎదురొచ్చేది? అసలు ఎవరండి ఎదురొచ్చేది? ఎవరండి ఎదురొచ్చేది? ఒక్కళ్ళుంటే వంద మంది పోయి దాడి చేసే ఏరియా అది. వెయ్యి మంది వస్తూ ఉంటే వంద మంది నిలబడతారు అక్కడ? నిలబడరు కదా. అసలు అలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. రాయలసీమ ప్రజలకు తెలుసు, అవతల వాళ్ళకు కూడా తెలుసు, ప్రత్యర్థులకు కూడా తెలుసు, ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి అనేది. వాళ్ళు చూసి చూసి అగ్నిగుండంలో దూకుతారని అయితే నేనైతే భావించను. ఎందుకంటే మిగిలిన ప్రాంతాలు వేరు. ఏదన్నా పోటాపడి పడి ఉండేవాళ్ళు చూసుకుంటా ఉంటే మనకి పల్నాడు ఏరియా ఎదురెదురుగా ఉండి బలాబలాలు తెలుసుకుంటారు. రాయలసీమలో ఎప్పుడు వంద మంది పోయి పోయి ఒకటి మీద పోయి దాడి చేయటమే తప్ప వంద మంది వంద మంది ఎదురుపడి కొట్టుకునే సందర్భాలు చాలా తక్కువ, మీరు చూసుకోండి. కాబట్టి యువతరాల బలం ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు తగ్గుతారు, వాళ్ళు ఒక్కడిగా దొరికినప్పుడు వాళ్ళు చేయాల్సింది చేస్తారు. కాబట్టి రేపు పొద్దున వీళ్ళందరూ ఇంతమంది వెళ్తున్న తర్వాత నాకు తెలిసి వాళ్ళు కూడా చాలామందికి ఆతిథ్యం ఇస్తారని చెబుతున్నాను నేను.